సో రైతులందరికీ నమస్తే. మనం చూస్తాం రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి మైదుకూరు సంతలో అయితే ఉన్నామండి. సో మైదుకూరు దగ్గర జెండా దగ్గర మీరు లెఫ్ట్ తీసుకొని వచ్చేస్తే ఆరామ్గా లోపలికి అయితే వచ్చేస్తుంది అనమాట. మార్కెట్లోనే ఉంటుంది. ఫస్ట్ కోల మార్కెట్ వస్తుంది, మళ్ళీ ఎద్దుల మార్కెట్ వస్తుంది, మళ్ళీ పొటేల మార్కెట్ అయితే వస్తాయండి. సో ఉదయం మూడు నుంచి ఈ మార్కెట్ వస్తూనే ఉంటారండి పన్నెండు వరకు. సో చూసుకోవచ్చు, పొటేలు అనేవి కూడా చాలా వస్తున్నాయి. చూసుకోవచ్చు, రష్ అనేది చాలా ఉందన్నమాట. సో ప్రజెంట్ మనం సంత ఎంట్రన్స్లో ఉన్నాం. ఇంకా అసలు గేట్లకు పోయేదానికి సందు లేదు, అట్లా ఉన్నాయన్నమాట. లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఆ రేట్లు ఏ విధంగానే మొత్తం కూడా తెలుసుకుందాము. ఓకే, లోపలికి అయితే వెళ్ళిపోయేసి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియోలో కూడా మీ నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం మైదుకూరు సంతకి అయితే వచ్చినామండి. ఆ మైదుకూరు నుంచి జెండా దగ్గర లెఫ్ట్ తీసుకొని వచ్చేస్తే నంద్యాల ఆలగడ్డకు పోయే రూట్లో అయితే మనకి లెఫ్ట్లోనే ఉంటుంది ఉంటుంది అనమాట మార్కెట్. సో పొద్దున్నే నాలుగు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే భయంకరంగా ఉంటుంది సంతలో. సో ఫుల్గా వస్తాయన్నమాట. సో ఒకసారి సంతలో ధరలు ఏ విధంగా ఉన్నాయో మొత్తం కూడా చూపిస్తాను. సో సో కడప డిస్టిక్ మైదుకూరు మండలం మైదుకూరులోనే ఉంటుందండి మార్కెట్. సో ఈ మైదుకూరు నియోజకవర్గంలో అయితే ఉంటుంది. సో ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడెక్కడ ఏమున్నాయో మొత్తం ధరలు అనేవి కూడా ఉన్నాయి, చూపిస్తాను. సో ఒకసారి పొట్టేలు చూసుకోవచ్చు, ఫుల్గా ఉన్నారు. దీనికి చూద్దాం, ధరలు వ్యాపారం జరుగుతుంది అనమాట. సో ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా చెప్తున్నారు. ఇక్కడ బేరం కూడా ఇందాక జరిగింది, చూద్దాం.
రెండు.
ఇరవై రెండు వేలు. సో ఈ జతపరంగా చూసుకున్నట్టయితే ఇరవై రెండు వేలు అయితే చెప్తానండి, ట్వంటీ టూ థౌజండ్. ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಬಿಸ್ಪತ್ ದೋ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో జత వచ్చేసి ఇరవై రెండు వేల దాకా చెప్తున్నారు. ఇవి బాగున్నాయి. ఇంకా బేరాలు అనేటివి చాలా మంది జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ చాలా మంది ఉన్నారు వీటి కోసం. ఇంకా మనం ఇంకా పక్కనే తెలియ చూసుకుందాం ఫ్రెండ్స్. సో ఈ రెండు పో ఎన్ని ఒకటే రెండు మూడా? సో ఇవి జత చూసుకుంటే పదకొండు వేలు అయితే చెప్తున్నాడు అండి, లెవెన్ థౌసండ్ ಹನ್ನೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, గ్యారా హజార్ రూపాయలు బోల్రింగ్. సో పిల్లలు మాత్రం ఏ వన్ ఉన్నాయి, ఇవి పదకొండు వేలు దాకా చెప్తున్నాడు. ఎట్లా చెప్పినా ఈ నెల్లూరువి ఎట్లా చెప్పినావు?
నాలుగా
జత
పదమూడున్నర చెప్పు.
పదమూడున్నర. సో జత చూసుకున్నట్టయితే పదమూడున్నర అయితే చెప్తున్నాడు అండి, థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ, తేరా హజార్ పాంచ్ సో రూపాయలు బోల్రీ. ఇదే పిల్లలు మన గాలివీళ్ళు వచ్చేసి పద్నాలుగు పదహైదు అట్లా చెప్పుకున్నారు. సో రేట్ల పరంగా చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా బెస్ట్ అనే చెప్పుకోవచ్చు. వీటి పక్కన చూసుకుందాం, ఇంకా కట్టలు అయితే ఉన్నాయి. ఇదే పిల్లలు దాదాపు మనం మనకి గాలివీళ్ళు వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ అట్లయితే చెప్పుకున్నారండి. ఒకసారి అడుగుదాం, ఎట్లా చెప్పినారు జత?
పదమూడు వేల ఐదు వందలు చెప్పానా?
పదమూడు వేల ఐదు వందలు. అడిగినారా ఎవరన్నా?
అన్నా అడుగుతాను వాళ్ళు, పన్నెండుకు అడుగుతాను.
అడిగినారా? సో పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నానండి. పన్నెండు వేలు దాకా అయితే అడుగున్నారంట. సారీ చూసుకోవచ్చు, పదమూడు వేల ఐదు వందలు అంటే చాలా బెస్ట్గానే చెప్పుకోవచ్చు, మంచి రేట్లనే చాలా బాగుంటాయి. ఓకే, చూడు రెండు పెద్ద పొట్టేలు ఉన్నాయి. ఎటు చెప్పినావు? నలభై ఎనిమిదా? నలభై ఒకటి. సో నలభై ఒకటి అయితే చెప్తున్నానండి. ఫార్టీ వన్ థౌజండ్, నలభై ಸಾವಿರ వెళ్తారు. చాలీస్ ఏక్ హజార్ రూపాయలు బోల్రీ. భారీగా ఉన్నాయి ఇవి రెండు పొట్టేలు, ఎర్ర పొట్టేలు. సో సూపర్తో ఉన్నాయి అనమాట. ఎన్ని కేలు వస్తుంది ఒకటి?
ఇరవై ఐదు ముప్పై కేలు
సో mydukurusanta అండి, భారీగా ఉంది. ఎంత? ఇరవై ఐదు కేలు వస్తుందా?
ముప్పై కేలు వచ్చాయి.
ముప్పై కేజీలు. నలభై ఒక్క వేలు చెప్తున్నానండి జత ఇది. ఫార్టీ వన్ థౌసండ్, నలభై తొమ్మిది ಸಾವಿರ వెళ్తారు. చాలీస్ ఏక్ హజార్ రూపాయలు బోల్రీ. రేటు పరంగా ముప్పై ఐదు అయితే రావచ్చు అంటున్నారు. సో mydukurusanta ప్రతి శనివారం జరుగుతుంది. మార్కెట్ చూసుకోవచ్చు, ఫుల్ రష్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే చూద్దాం ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ధరలు. ఇక్కడ పెద్ద పొట్టేలు ఉన్నాయి. సో ఇక్కడ పొట్టేలు చూసుకున్నట్టయితే భయంకరంగా ఉన్నాయండి మొత్తం అని కూడా. ఏ వన్ పొట్టేలు అయితే చెప్పుకోవచ్చు. సో సంతలోనే పెద్ద పొట్టేలు అనేది చెప్పుకోవచ్చు అండి కట్ట ఇది. ఒకసారి ఇటు ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా చెప్తున్నారు ఏం కదా అని చెప్పి. ఎట్లా చెప్తానన్న జతన అయినా జత ఈ కట్ట మీద నలభై వేలు. సో జత వచ్చేసి నలభై దాకా చెప్తున్నానండి. ఫార్టీ థౌసండ్, నలభై ಸಾವಿರ వెళ్తారు. సో చాలీస్ హజార్ రూపాయలు బోల్ట్, నలభై ಸಾವಿರ వెళ్తారు. సో చూసుకోండి పొట్టేలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి భారీగా అయితే ఉన్నాయన్నమాట. మన mydukurusanta ఇది చాలా భారీగా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా కట్ట మొత్తం మొత్తం కూడా చాలా బాగుంది అది. ఓకే, ఇంకా మనం పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి వాటి ధరలు కూడా తెలుసుకుందాం ఏ విధంగా ఉన్నాయని చెప్పి. సో సంతలో ఎక్కడ చూసినా కూడా మేకలు, మేకపోతులు, పొట్టేలు ఫుల్ ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు అర్థం కాకుండా ఉంది సంత. ఇక్కడ సిరోహి పోతు అయితే ఒకటి ఉన్నది, అడుగుదాము. ఎట్లా చెప్పున్నారు సిరి? ఎట్లా ఇది పోతు? ఎట్లా చెప్పినారు పోతు?
ఇరవై నాలుగు వేలు చెప్తున్నా. ఇరవై నాలుగు వేలు చెప్తున్నా.
ఇరవై నాలుగు వేలు. సో ఇది సిరోహి పోతు అండి, ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నాడు. ఫోర్ ట్వంటీ ఫోర్ థౌసండ్, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಕೊಟ್ ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ పోదు. ఓకే, ఇంకా ఇక్కడ చూసుకుంటే పొట్టేలు అయితే ఉన్నాయి తెల్లవి. వీటి ధరలు అయితే తెలుసుకుందాం. సో రద్దీ రద్దీగా ఉందన్నమాట సంత మొత్తం కూడా. ఎట్లా చెప్పినారు నా జత?
యా నలభై నాలుగు వేలు చెప్పిన.
నలభై నాలుగు.
నలభై నాలుగు.
ఏమి జాతి ఎంత బొచ్చు?
ఇది కర్ణాటక బ్రీడ్.
కర్ణాటక బ్రీడా? జ నలభై నాలుగు వేలు జత. సో ఈ వీడియోలో కనపడుతున్న మొత్తం అన్ని కూడా వచ్చేసి వీడియోలో కనపడే మొత్తం అన్ని జత నలభై నాలుగు వేలు అయితే చెప్తున్నాడు అండి. కర్ణాటక బీడా ఇది? కర్ణాటక బీడ్ అంట. సో ఒకసారి బొచ్చు కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఉందని చెప్పి. సో చాలా ఉంటుంది అనమాట బొచ్చు. మాంసం కూడా, మాంసం అట్లే పడుతుందా? సో బొచ్చు ఉంది అనుకొని ఏమో ముప్పై కేజీలు దాకా పడుతుంది. దీనికి మాంసం అయితే తీస్తున్నారు చూడండి. ముసిలిది మాంసం అయితే తీసి భారీగా పడుతుంది అండి. ఇది అంతా కూడా బెడ్షీట్లకి ఏమో వాడతారు బొ బొచ్చు. సో ప్రజెంట్ mydukurusanthaలో ఉన్నాము. ఇంకా చాలా ఉన్నాయి ఇట్లాంటివి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోలు మనం చాలా వస్తున్నాయి అనమాట. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చాలా వస్తాయి, చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. సో ఈ పొట్టేలు చూసుకొచ్చి బాగున్నాయి అనమాట. ఒక మీడియం సైజ్ పొట్టేలు. ఒకసారి ఇది ధర అయితే చాలా మంది పలికి అవుతున్నారు, ఒకసారి మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఏ విధంగా ధరలు పలుకుతున్నాయని చెప్పేసి చూద్దాం, అడుగుదాము. సో మొత్తం అన్ని కూడా మంచి మంచివన్నీ కూడా పక్కకి వేస్తున్నారు బేరాలు జరిగేటప్పుడు. ఇట్లా పక్కకి వేసి మొత్తం అన్ని కూడా చూడు ఇది చూడు అది చూడు అది చూడు అంటారు. ఎందుకంటే అప్పుడు వాళ్ళు చూసేది వాళ్ళు ఏ ఏ సైడ్ చూస్తారనమాట, వాళ్ళు ఏ సైడ్ చూడకూడదు, కట్ట మధ్యలో చూడాలి ఎన్ని ఉన్నాయి చెడిపోయినట్టు ఎన్ని బాగున్నాయి అని చెప్పేసి. సో బాగుండేటివన్నీ బయటికి వేస్తారు. సో ఇక్కడ బేరాలు అయితే అయ్యి ఉన్నాయన్నమాట, రెక్క కూడా ఎంచుతున్నారు. ఒకసారి ధర అయితే అడిగి తెలుసుకుందాం. అంటే కొన్నారన్నా అయ్యి? కొనినారా అయ్యా?
కొనలే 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 అడుగుతా చూడాడ.
ఎంత చెప్తానంట?
ఇరవై మూడున్నర ఇరవై నాలుగున్నర చెప్తాను.
సో ఎట చెప్తానన్నా అయ్యి?
ఇరవై నాలుగు చెప్తానన్నా.
ఇరవై నాలుగు. బేరం అయిందా ఏమన్నా?
అరవై అయింది, ఇరవై రెండుతో అడుగుతాను.
ఇరవై రెండుతో. సో ఇవి వచ్చేసి ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರಂತೆ. ಬಿಸ್ಪು ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ. ಸೊ ಇಪ್ಪತ್ತೆರಡಿಗೆ ಕೇಳ್ತಾವ್ರಂತೆ, ಬಿಸ್ಪುದಕ್ಕೆ పూజించాగతే అబ్బిచ్చి. సో ఇప్పుడైతే రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఇంకా బేరం అయితే ఇరవై రెండుకి అడిగినారు కాబట్టి ఇంకా కొద్దిగా తగ్గించిన, ఇంకా కొద్దిగా వస్తే ఈయన అమ్మడం అయితే జరుగుతుందంట. ఓకే, ఎటు చెప్తానా? ఈ ఎటు చెప్తానా? ఈ
తొమ్మిది చూడు,
ఎట్లా చెప్తానా?
తొంభై ఇరవై చెప్పినా చూడు,
తొంభై తొంభై ఇరవై తొంభైయా?
లక్ష ఇరవై చెప్పినా.
లక్ష ఇరవై. సో తొమ్మిది వచ్చేసి ఇరవై చెప్పినంట, లక్ష ఇరవై వేలు. సో ఆ విధంగా ధరలు అయితే ఉన్నాయి. దీన్ని నాకు లెక్కేసుకోండి ఒక్కొక్కటి ఎంత పడుతుందని చెప్పేసి. సో ఇక్కడ చూస్తే నెల్లూరు డిబ్బి అయితే ఉన్నదన్నమాట. నెల్లూరు డిబ్బి ధరలు అయితే ఒకసారి ఏ విధంగా చూద్దాము. ఒకసారి ఈ ధరలు అయితే అడిగి తెలుసుకుందాము. అంటే ఎర్రబొట్టల కన్నా ఇది ఎక్కువ వెయిట్ అనేది రాదనేసి చాలా మందికి తెలుసు, బట్ ఒకసారి ఈ ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత అడుగున్నారనా? ఎంత అడిగినారు?
వాళ్ళు నాలుగు వేలు కానీ ముప్పై మూడు వేలు కన్నా
కట్ట మీద ఎట్లా చెప్పినారు జత?
అర్థమైందా? ముప్పై మూడున్నర.
ముప్పై మూడున్నర. సో కట్ట మీద వచ్చేసి జత వచ్చేసి ముప్పై మూడు వేల ఐదు వందలు చెప్తానండి. Thirty three thousand five hundred, ಮುಪ್ಪತ್ಮೂರು ಸಾವಿರ ಮೂವತ್ತ್ಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ. ತಿಸ್ಪೋ ತೀನ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ ಕಟ್ಟೆಪೋ. ಕಟ್ಟ ಮೇಲೆ ಮೂವತ್ತ್ಮೂರು ವೇಲ ಮೂವತ್ತ್ಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾ ಇರೋದು. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనకి చాలా ఉన్నాయన్నమాట పక్కన. ఒకసారి వాటి ధరలు కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది చూసుకుంటే డుమ్ము పెట్టెలు నాలుగు ఉన్నాయండి. అడుగుదాము. నేను ఎడ చెప్పిన తల ఇది తల
ఏది ఇదే
యాదో ఒకటి తల కట్ట మీద ఎట్లా చెప్పిన చెత్త అంటున్నా. రేట్లు మనకు తెలుసుకునేలే.
ఇదైతే ఇరవై ఐదు వేలు చెప్తాను.
ఒకటి విధంగా చెప్తున్నావా? Okay okay. So ఇది వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు అంట. ఈ విధంగా ధరలు అయితే ఉన్నాయండి. యూట్యూబ్లో వస్తావులే.
దేశం అంతా వస్తుందిలే. ఇరవై వేలు, ఇరవై ఇరవై ఐదు అను మొత్తం అన్నీ. ఓకే, వస్తుందిలే టీవీలో అంతా. సో ఇక్కడ చూడొచ్చు, నెల్లూరు భయంకరమైన పొట్టేలండి. ఒకసారి ఇటు ధర అడుగుదాం. ఎటు చెప్పినా ఇది?
ఇరవై ఐదు వేలు చెప్పినా.
ఇరవై ఐదు వేలు. సో వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నానండి. పెద్ద పొట్లు భారీగా ఉంది, ఏవన్ పొట్టేలు. ఈ టైంలో ఇట్లాంటివి అమ్ముకుంటే ఇవే రేటు పోతుంది. ఇంకా బక్రీద్ రంజాన్ టైంలో వచ్చేసి ఇదే పొట్టేలు ముప్పై వేలు అయితే ఆరాంగా పోతా పోతుందండి. ఈ పిల్లలు ఎట్లా చెప్పినా జత?
పిల్లల జత ఇరవై ఎనిమిది వేలు చెప్పిన.
ఇరవై ఎనిమిది వేలు. సో పిల్లల జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్పినట్ట జత. ట్వంటీ ఎయిట్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪಾಟ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోడ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నా చూద్దాము. దీని పక్కన ఎద్దులు ఏం మేకల మార్కెట్ కూడా ఉండదు. సో ఒకసారి ఈ పొట్టేలు చూడొచ్చు, భారీగా ఉన్నాయన్నమాట. మొత్తం కూడా దాదాపు ఇరవై కేలు ఇరవై ఐదు కేలు దగ్గర దగ్గర పడతాయి. ఒకసారి ఇటు ధర అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా పడుతున్నాయని చెప్పేసి. ఎట్లా చెప్తున్నా జత ఇవి? ఎట్లా అందాజుగా చెప్పు, మన కొనేది కాదులే, కొనేది కాదులే, ఎట్లా చెప్తున్నా చెప్పు. ఎట్లా చెప్పినా జత అయినా?
ఆడి ఆడి
ఈ ఇయర్ మనేనా ఆయన నీ మీద? ఓకే ఓకేలే. సో ఇక్కడ నెల్లూరు పిల్లలు చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి అనమాట. ఒకసారి ఇటు ధర అయితే అడుగుదాము, నెల్లూరు పిల్లలు ఏ విధంగా చెప్తున్నారు అని చెప్పి. సో చూడండి పిల్లలని కూడా ఏ విధంగా ఉన్నాయని చెప్పి, చాలా బాగున్నాయి అనమాట. ఎట్లా చెప్తున్నా నా జత ఇవి?
జత ఇరవై మూడు జత ఇరవై మూడు చెప్తాను.
ఇరవై మూడు. సో జత వచ్చేసి ఇరవై మూడు వేల దాకా చెప్తున్నానండి కట్ట మీద. ట్వంటీ త్రీ థౌసండ్ అయితే చెప్తాను. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಬಿಸ್ಪತ್ತು ತೀನ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో చేపడు కొట్టేసినాం మేము ఇప్పుడు. సో పట్టుకునే విధంగా అయితే కొద్దిగా రేట్లు అయితే ఎక్కువ ఉంటాయి అనమాట. సో పక్కనే పట్టుకుంటున్నారు. సో ఇక్కడ నెల్లూరు చూపండి, ఒకసారి ఇద్దరు కూడా అడుగుదాము. ఎట్లా చెప్తాను జత మీద?
జత ముప్పై రెండు.
ముప్పై రెండు. సో జత వచ్చేసి ముప్పై రెండు వేల దాకా చెప్తానండి. థర్టీ టూ థౌసండ్, ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ತಿಸ್ಪತಿ ತಿಸ್ಪತ್ತು ದೋ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో బాగుండే. ఒకటి వచ్చేసి ఇరవై కేజీల దగ్గర దగ్గర పడతాయి మాంసం. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, ఒకసారి వాడతాలు కూడా తెలుసుకుందాం ముందర. సో ఈ కట్టలో వచ్చేసి ఇక్కడ కూడా పిల్లలు ఉన్నాయి బాగానే. ఇవి కూడా ఇరవై పైన చెప్తాడు, నాకు తెలిసినంత వరకు అడుగుదాము ఎట్లా చెప్తాడని చెప్పేసి. ఎట్లా చెప్పినారు ఏ జత? జత ఎట్లా చెప్పినారు? పద్దెనిమిది. సో పర్లే ఫ్రెండ్స్, దీంట్లో కొన్ని కలిస్తున్నారు కాబట్టి పద్దెనిమిది వేలు చెప్తున్నారు, ఎయిటీన్ థౌసండ్. ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರಿ. ಅಠಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರही है.
బాగున్నాయి పిల్లలన్నీ కూడా. ఒకసారి చూద్దాం, పక్కన ఇంకా చాలా ఉన్నాయి. రష్ చూసుకోండి ఏ విధంగా ఉంది సంత అని చెప్పి, ఫుల్గా ఉందన్నమాట. ఫుల్ ఫుల్గా ఉండదు. ఎటు చూసినా కూడా ఇక్కడ నెల్లూరు జోడిపి అయితే ఎక్కువగా వచ్చిండాయి. ఈ పిల్లలు బాగుంటాయి, అడుగుదాం. ఎట్లా చెప్పినారు నా జత? ఇవి ఎట్లా చెప్పినారు? ఎంత చెప్పినారు జత? మూడు వేల ఇరవై. సో జత వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నానండి. ట్వంటీ థౌజండ్ ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಳ ಇದು. చూసుకోవచ్చు, అన్నీ మంచి మంచి బ్రీడర్స్ కూడా వచ్చినాయి ఇక్కడ. బాగున్నాయి, చూసుకోవచ్చు. అన్నీ కూడా breeders, Nellore Jodipi breeders. Okay friends, ఇంకా చాలా ఉన్నాయి, మొత్తం కూడా ఇంకా కంటిన్యూ చేస్తా వీడియోలు అన్నీ ఇలాగే. సో చూస్తున్నాను మన ఛానల్ ఇంకా వస్తూనే ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే మీకు నాలుగు నెలల పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. మొత్తం నాలుగు నెలల పిల్లలు చాలా బాగుంటాయి. ఒకసారి వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాం. సో మొత్తం వీటిలో అన్నీ కూడా కలిస్తున్నారు అనమాట. ఎట్లా చెప్పినారు జత ఇవి?
పదమూడున్నర.
పదమూడున్నర. సో జత పరంగా చూస్తే పదమూడున్నర అయితే చెప్తున్నానండి. పదమూడు వేల ఐదు వందలు, థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ತೇರಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. సో మనం ఫస్ట్ టైం ఈ సంతకి రానే వచ్చిన్నాం కాబట్టి మనకి ధరలు అయితే ఈ విధంగా చెప్తున్నామండి. మనకి మన కదిరి సంతకి ఇక్కడికి పోలిస్తే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ పదమూడున్నర అంటే చాలా బెస్ట్. పదమూడున్నర అంటే మళ్ళీ వీటిలో మనకి పదకొండు దాకా అట్లయితే వస్తారు, చాలా బెస్టే. చూద్దాం ఇంకా పక్కన. సో సంత చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది రష్ అని చెప్పేసి. చాలా ఉందన్నమాట, భయంకరంగా ఉన్నాయి. ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ చేస్తాను, మొత్తం అన్నీ వస్తాయి. సో అవి ఇవన్నీ కాదు, మొత్తం కూడా వీటిలో కలిసే వీడియో అయితే తీస్తాను అనమాట. ఎందుకంటే ఇక్కడ రష్ అనేది భయంకరంగా ఉంటుంది సంతలో, అన్నీ కూడా కలిసే వేసుకుంటారు. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తున్నారు బా?
అమ్మేనా?
అమ్మేసినారా? ఎట్లా జత మీద?
పంతొమ్మిదిన్నర.
పంతొమ్మిదిన్నరతో అమ్మేసినారు. సో ఈ జత వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలతో అయితే అమ్మున్నారంట ఫ్రెండ్స్. నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ಗೆ ಮಾರ್ಬಿಟ್ಟವ್ರಂತೆ. ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿಗೆ ಇದು ಜೋಡಿ ಎಲ್ಲ ಮಾರ್ಬಿಟ್ಟವ್ರಂತೆ. ಸೊ ಇವರು ರೈತವರು. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఏదన్నా చూద్దాము. ఈ పిల్లలు చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయి. టూ మంత్స్ పిల్లలు, టూ త్రీ మంత్స్ పిల్లలు అన్నీ కూడా. సో కట్టలు కట్టలు అన్నీ కూడా చాలా ఇస్తున్నారు. ఒకసారి సైడ్కి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఈ పిల్లలు చూసుకున్నట్టయితే కూడా ఒకసారి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా అమ్ముతారు జత ఇవి? చెప్పు ధర ఒకటి చెప్పు చాలు.
జత పన్నెండు వేలు.
పన్నెండు వేలా? ఓకే అంతే ఇంకా. సో జత వచ్చేసి పన్నెండు వేలు అయితే చెప్తున్నానండి. ట్వెల్వ్ థౌసండ్ ಹನ್ನೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. సో చెప్పడం ఏందో చెప్పడం అంటే ఇంకా తక్కువ ఇంకా రెండు వేలు రెండు వేల ఐదు వందలు అంత తగ్గించడం అయితే ఉంటుంది. మీ రైతులందరికీ తెలిసే ఉంటుంది అనమాట. సో పన్నెండు వేలు చెప్తున్నానంటే చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఇక్కడ రేట్లు అనేవి చాలా తక్కువగానే ఉన్నాయి మన కదిరికి గాలివీడితో పోలిస్తే. సో గాలివీడులో కూడా కొద్దిగా రేట్లు అనేవి ఎక్కువగానే ఉంటాయి ఎర్ర పిల్లలు. సో కానీ ఎర్ర పిల్లలు ఇక్కడ చాలా తక్కువగానే ఉన్నాయి. సో చూడొచ్చు ఒకసారి ఇటు పక్కనే బ్రౌన్ పిల్లలు ఉన్నాయి చూడొచ్చు.
ఒకసారి చూద్దాం వీటి ధరలు ఏ విధంగా పలుకుతున్నాయి ఏం అనేది. సో ఒకసారి చూడవచ్చు, చాలా బాగున్నాయి అనమాట మొత్తం అన్ని కూడా. సో వాటి సైజులోనే పక్కన పన్నెండు వేలు అయితే చెప్తున్నారు, వాటి సైజులోనే ఉన్నాయి. ఒకసారి అడుగుదాం వీటి ధరలు ఏ, ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. ఎట్లా చెప్తున్నాను జత ఇవి?
ఏడు వేల చిల్లర చెప్పినారు. ఏడు వేల ఎన్నూట యాభై.
ఏడు వేల ఇన్నూట యాభై ఒకటి. ఏడు వేల ఇన్నూట యాభై అంటే పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ జోడ. పద్నాలుగు వేల ఐదు వందలు జోడి. సో పిల్లలు మాత్రం ఏవన్ ఉంటాయి ఇవి. వాటి పక్కన చూసుకుంటే సేమ్ ఇంకొకటి అలాంటి కట్టనే అయితే ఉందన్నమాట. సేమ్ వాటి సైజులోనే చూడు, మూడు కూడా ఒకటే సైజు కట్టలన్నీ నీళ్ళు పెట్టుకున్నారు. చూద్దాం, అడుగుదాము. మనమేనా మనమేనా ఎట్లా చెప్పినా జత ఇవి? అమ్మేసినారా? మీరు తీసుకున్నారా? ఎంతతోనా? పన్నెండున్నరతో. ఓకే. సో వాళ్ళ కట్టలోటు వీళ్ళు వచ్చేసి కొన్నారంట పన్నెండున్నరతో. సో జత ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్న వాళ్ళు వీళ్ళైతే తీసుకున్నారండి పన్నెండు వేల ఐదు వందలకి జత ఇవి. చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. కొనడం వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలతో వీళ్ళు కొనుక్కొని పక్కనైతే పెట్టుకున్నారు కట్టేసుకొని. చూద్దాం ఇంకా పక్కన ఇక్కడ ఎర్ర పొట్టేలు కూడా ఉన్నాయి. సో ఈ పొట్టేళ్ళ ధరలు అయితే ఒకసారి అడిగితే అడుగుదాము, ఆ, ఏ విధంగా చెప్తున్నారు అని చెప్పి.
ఉండే పొద్దున్నే
ఎట్లా చెప్తున్నారు ఈ జత ఛానల్ కోసం?
ఎన్ని కావాలా? నువ్వు ఛానల్ తీయడానికా?
ఎట్లా చెప్తున్నారు?
మేము ఇంకా బేరం జరిగితే కదా.
జరగలేదా? చెప్పడం ఎంత
ఎన్నున్నాయి కట్ట?
ఇదా ముప్పై నాలుగు
ఏ రేటు చెప్తున్నావు? ఏ రేటు చెప్తున్నావు?
కటకట
చూద్దాం ఫ్రెండ్స్, ధర అయితే చెప్తున్నారు.
కటకట చెప్పు.
సో ఇక్కడ చూసుకోవచ్చు, అన్నీ కూడా ఉన్నాయి మీడియం సైజులోనే బాగున్నాయి. ఒకసారి ఇటు ధర అడుగుదాం ఏ విధంగా చెప్తున్నారు. ఎటు చెప్తున్నారు జత? ఎటు చెప్తున్నారు?
పద్దెనిమిది వేల ఐదు
పద్దెనిమిది వేల ఐదు వందలు. సో జత చూసుకున్నట్టయితే పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారండి, ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ, ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ಟ್ರಿನ್ ಸಾವಿರ. చాలా బాగానే ఉన్నాయి ఇవి మాత్రం. ఆ వెయిట్ పరంగా చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి ప పదివేలు వస్తుంది ఒకటి పా పెద్ద వస్తాయి, పెద్ద వస్తాయి. చిన్న వచ్చేసి ఒక ఆరు ఏడు అట్లా వస్తాయి. ఇక్కడ చూసుకుంటే ఈ సేమ్ వాటికి పైన కొద్దిగా పెద్దవే ఉన్నాయి. బేరం ఏమో జరిగినట్టుంది, కోస్తా ఉన్నారు. చూద్దాం, అడుగుదాం. అయినా జత ఎట్లా చెప్పినా?
ముప్పై ఐదు వేలు
ముప్పై ఐదు వేలు. ఏమట్లా రేటు ఫుల్ ఉంది.
అంతే. మీరు
రేటు తీసుకుంటే ముప్పై ఐదు వేలు అంటున్నాడు. అయ్యా మనం పక్కకి వెళ్దాం. ఇక్కడ చూసుకుంటే చాలా కట్టలే ఉన్నాయి, అన్నీ కూడా పిల్లలే. అన్ని ఎర్ర పిల్లలు మాత్రం భయంకరంగా వచ్చినాయి చూసుకోవచ్చు ఇక్కడ. సో ఎర్రజాతి ఎక్కువగానే ఇక్కడ కూడా దొరుకుతుందని చెప్పి మనం చూసి తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ కట్టలో ఇందాక మనం తీసే ఉన్నాం. బట్ ఇటు పక్కన చూసుకుంటే మనం ఇంకా ఇక్కడ కూడా ఒక్కటైతే ఉండదు వీళ్ళ దగ్గర. ఎటు చెప్పు నాన్న జత ఇవి? పదహైదు. సో ఇవి వచ్చేసి పదహైదు వేలు దాకా చెప్తానండి, ఫిఫ్టీన్ థౌసండ్. ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, పంద్ర హజార్ రూపాయలు బోల్ రీ. సో ఇవన్నీ కూడా పదహైదు వేలు చెప్తున్నారు. సో ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್తారు. ಇದೆಲ್ಲ బాగానే ఉన్నాయి పొట్టేళ్ళు కూడా అన్నీ కూడా. వీటి పక్కన ఇంకా రెండు పెట్టుకుని ఎటు చెప్పినాయా? పదకొండు. సో ఇవి వచ్చేసి పదకొండు వేలు చెప్తున్నానండి, లెవెన్ థౌసండ్.